అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వాలంటీర్లకు మరో షాకింగ్ న్యూస్, సీఎం సంచలన ఆదేశాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. వాలంటీర్లకు చంద్రబాబు మరో షాక్, వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను తొలగించాలని ఆదేశాలు. ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వాట్సాప్ గ్రూపులపై సంచలన ప్రకటన చేసింది. తమ క్లస్టర్ పరిధిలో గ్రామ అలాగే వార్డు వాలంటీర్లు క్రియేట్ చేసిన వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ గ్రూపులను వెంటనే తొలగించాలని ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఆ గ్రూపుల నుంచి వైదొలిగేలా ప్రజలకు అవగాహన కల్పించాలని చంద్రబాబు సర్కారు కీలక సూచన చేసింది. ఇక ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేకుండానే ఆ గ్రూపుల్లో పెట్టినట్లు తమ దృష్టికి వచ్చినట్లు అధికారిక ఉత్తర్వుల్లో పేర్కొంది చంద్రబాబు సర్కారు. ఇక తొలగించిన వాట్సాప్ గ్రూపు అలాగే టెలిగ్రామ్ గ్రూపుల వివరాలను ఇవాళ సాయంత్రం 5 గంటల లోపు తమకు తెలియజేయాలని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.